ముందుగా ఈ యొక్క DCMS చైర్మన్ గా ఎన్నికైనటువంటి నాగేశ్వర యాదవ్ గారికి అభినందనలు, శుభాభినందనలు. అదేవిధంగా కేడీసీసీ చైర్మన్ గా ఎన్నికైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారికి కూడా ఈ సభాముఖంగా వారికి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నా. మనకందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడి ఆ అరాచక పాలనలో ఎన్నో కష్ట నష్టాలు వచ్చి ప్రతి ఒక్కరము కూడా తెలుగుదేశం పార్టీకి ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పడినా మీ వెంట మేమున్నాము, పార్టీ జెండాయే ముఖ్యము, మీరు పెట్టిన కేసులకు భయపడము, ఎవరు ఎన్ని చేసినా తెలుగుదేశం పార్టీ జెండాను మళ్ళీ 2024లో రెపరెపలాడిస్తామని చెప్పి ఆ రోజు నిలబడిన ఈ యొక్క కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఒకటే చూస్తా ఉన్నారు, దాదాపుగా 30 సంవత్సరాలు 40 సంవత్సరాల తెలుగుదేశం ప్రస్థానంలో ఎన్నో పదవులు తీసుకున్నటువంటి నాగేశ్వర యాదవ్ ను ఈ రోజు పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏది ఏమైనా ఆయనకు తన సహాయం ఆ యొక్క గుర్తింపు ఇచ్చి తెలుగుదేశం పార్టీ ఈ రోజు DCMS చైర్మన్ గా ఈ రోజు నాగేశ్వర యాదవ్ గారిని ఈ రోజు నిలబెట్టారంటే కార్యకర్త పార్టీకి నమ్ముకుంటే ఏ విధంగా ఉందో ఈ యొక్క అనుభవం. అదే విధంగా ఇక్కడ విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారికి కూడా అదే విధంగా చేయడం జరిగింది. ఎవరు ఏమైనా సరే పార్టీని నమ్ముకునే వాళ్లకు అక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. దశల వారీగా చాలా మందికి కూడా పదవులు ఇస్తా ఉన్నారు.